అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. కూకట్పల్లి మార్వాడి హత్య వెనుక సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటిదాకా కొద్ది రోజులుగా, ఒక 15 రోజులుగా తెలంగాణలో మార్వాడీల్ని గో బ్యాక్, మార్వాడీల్ని పంపించేయండి, వీళ్ళు మన సొత్తును దోచుకుంటున్నారు అంటూ కూడా చాలా పెద్ద ఎత్తున ఒక నినాదం చెలరేగింది ఒక గడిచిన ఒక 15 రోజుల నుంచి. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్లే ఇప్పుడు ఆ మార్వాడిని అతి కిరాతకంగా హత్య చేశారు. నిజంగా కొద్ది రోజులుగా వాళ్ళ ఇంట్లో పనిలో ఉన్నప్పటికీ కూడా సో ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళు ఒకరోజు లీవ్ తీసుకోవడం, ఆ రోజున రెక్కీ నిర్వహించడం, వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళ పిల్లలు ఇంట్లో లేని సమయం చూసుకొని వాళ్ళు రావటం, ఒక రకంగా మొత్తం చూస్తే ఈ యొక్క ఈ క్రైమ్ సీన్ స్పాట్ కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, మాట్లాడుకుంటే, సో దీని వెనక చాలా సంచలన నిజాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును దోచుకోవడమే కాదు, కేవలం టార్గెట్ మార్వాడి అనే ఒక విషయం మనకి పర్టికులర్గా అర్థమవుతుంది. సో ఇంట్లో నిజంగా ఇంట్లో పని ఇవ్వడమే ఆ మహిళకు శాపంగా మారింది. అన్నం పెట్టిన చేతులనే ఆ దుర్మార్గులు నరికేశారు. డబ్బు కోసం అతి కిరాతకంగా మహిళలను చంపేశారు. కత్తులతో గొంతు కోసి కుక్కర్తో కొట్టి దారుణంగా హత్యకు పాల్పడ్డారు. సో ఈ దారుణ ఘటన కూకట్పల్లిలో జరిగింది. పని వాళ్లే ప్రాణం తీశారు. నమ్మి పనిలో పెట్టుకుంటే మహిళ ప్రాణమైపోయింది. కూకట్పల్లిలో జరిగిన ఈ దారుణ ఘటనలో విస్తుపోయే విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. కూకట్పల్లి స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో బుధవారం సాయంత్రం రేణు అగర్వాల్ అనే మార్వాడి ఆ ఇంట్లోనే, ఆవిడింట్లోనే ఆవిడని దారుణంగా హత్య చేశారు. సో ఈ దారుణానికి పాల్పడింది రేణు ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్న యువకుడితో పాటు మరొకరని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు బయటకు వచ్చింది. సో వెళ్ళేటప్పుడు చాలా ఎంటీగా నీట్గా వెళ్ళిన వాళ్ళిద్దరు కూడా వచ్చేటప్పుడు సూట్ కేసుతో బయటకు వచ్చారు. కేవలం సూట్ కేసు ఏదైతే వాళ్ళ ఇంట్లో ఆ ర్యాక్లు తెరవటానికి ఆ బీరువా తాళాలు ఇవ్వలేదనే ఒక నెపంతో ఆవిడని చంపేసి దాంట్లో ఉన్న దాన్ని వాటిని పలగొట్టి ఆ డబ్బుని ఆ బంగారాన్ని వచ్చేటప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా భద్రంగా సూట్ కేసులు పట్టుకొని బయటకు వచ్చారు. అయితే సనత్ నగర్లో స్టీల్ దుకాణం నడుపుతున్న రాకేష్ అగర్వాల్, రేణు అగర్వాల్ దంపతులు స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో ఎప్పటి నుంచో నివసిస్తున్నారు. సో రోషన్ అనే యువకుడు 9 ఏళ్లుగా రేణు బంధువుల ఇంట్లో పనిచేస్తున్నాడు. అతడే 11 రోజుల క్రితం జార్ఖండ్కు చెందిన హార్ష్ను రేణు ఇంట్లో వంట మనిషిగా పని కుదిర్చాడు. సో ఈ క్రమంలో హార్ష్, రోషన్ కలిసి కుట్రకు తెరదీశారు. సో ఎవరో కాదు చేసింది, మొన్నటిదాకా అంటే ఈ ఏదైతే హత్య జరిగిందో ఆ టైం వరకు కూడా ఇక్కడున్న తెలుగు వాళ్ళు లేకపోతే బీహార్లు అనుకున్నారు. కానీ కట్ చేస్తే వాళ్ళకి తెలిసిన మనిషే వాళ్ళకి మొత్తం ఏదైతే ఈ ప్లాను అండ్ ఈ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, లేకపోతే వీళ్ళు ఒకవేళ వీళ్ళని హత్య చేస్తే ఎంతవరకు వెళ్ళగలరు అనే విషయాలు మొత్తం తెలుసుకున్న వాళ్ళే ఈ కుట్ర తెరదీశారు. సో డబ్బు కోసం కన్నింగ్ ప్లాన్ వేశారు. బుధవారం ఉదయం రాకేష్ ఇంకా వారి కుమారుడు శుభం దుకాణానికి వెళ్ళిన తర్వాత, వీళ్ళకి బాలానగర్లో ఒక షాప్ ఉంది. ఆ షాప్కి వెళ్ళిన తర్వాత రేణు ఒక్కటే ఇంట్లో ఒంటరిగా ఉంది. సో ఈ అవకాశాన్ని వాళ్ళు యూజ్ చేసుకొని చాలా పర్టికులర్గా ప్లాన్గా స్ట్రాటజికల్గా ఆమెను హత్య చేసి బంగారం నగదు ఎత్తుకెళ్లారు. అండ్ డబ్బులు నగలు ఎక్కడున్నాయో చెప్పాలని రేణుని నిందితులు చిత్రహింసలు పెట్టారు. సో అయినా సరే ఫైనల్గా ఆవిడ చెప్పలేదు. సో వదిలిపెడతారు, మన దగ్గర పనిచేసే వాళ్ళే కదా, మనల్ని ఎందుకు ఇది చేస్తారు అన్న పాయింట్లోనే ఉంది తప్ప కేవలం బంగారం కావాలని అడుగుతున్నారు. సో కావాలంటే వాళ్ళని తీసేద్దాం పనిలోంచి. సో అక్కడ దాకే రేణు ఆలోచించింది. కానీ వాళ్ళు చంపేసి అతి కిరాతకంగా కుక్కర్తో కొట్టి మరీ ఆవిడ తల మీద బాది ఆవిడ అతి కిరాతకంగా చంపేసి అక్కడ ఉన్న బంగారం ఎత్తుకెళ్తానని అసలు ఆ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసి ఉండదు నాకు తెలిసి. సో ఆమె చెప్పకపోవడంతో కూరగాయల కత్తులతో గొంతు కోశారు, అక్కడే ఉన్న వాటితో తలపై కుక్కర్తో బలంగా కొట్టి హత్య చేశారు. ఆ తర్వాత ఇంట్లోని లాకర్లను బద్దలు కొట్టి అందినంత డబ్బు నగలను సూట్ కేసులు నింపుకొని పారిపోయారు. అంతేకాకుండా హత్య చేసిన తర్వాత రక్త మరకలతో ఉన్న దుస్తులను అక్కడే వదిలేసి స్నానం చేసి కొత్త దుస్తులు ధరించారు. అనంతరం ఇంటికి తాళం వేసి రాకేష్ కుటుంబానికి చెందిన స్కూటీపై వాళ్ళు పరారైపోయారు. సాయంత్రం 5 గంటల సమయంలో రేణుకు ఆమె భర్త కుమారుడు ఫోన్ చేసినా ఈవిడ రెస్పాండ్ అవ్వలేదు. అప్పటికే ఈవిడ చనిపోయింది కాబట్టి. సో దీంతో రాకేష్ ఇంటికి వచ్చి తలుపు తట్టి లోపల నుంచి ఎవరు తీయలేదు. సో దీంతో ప్లంబర్ను పిలిపించి వెనక వైపు నుంచి లోపలికి పంపించారు. ప్లంబర్ తలుపు తీయగానే లోపలికి వెళ్ళిన రాకేష్కు హాల్లో కాళ్ళు చేతులు తాళ్లతో కట్టేసి ఉన్న రేణు రక్తపు మడుగులో పడి కనిపించింది. తల శరీర భాగాలపై తీవ్ర గాయాలుండడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సీసీ కెమెరాల్లో ఫుటేజ్ పరిశీలిస్తే నిందితులు ఖాళీ చేతులతో లోపలికి వచ్చి సూట్ కేసుతో వెళ్ళినట్టు కూడా రికార్డ్ అయింది. సెక్యూరిటీ చెక్ దగ్గర ఉంటుంది కదా ఆ సీసీ క్యామ్. సో ప్రస్తుతం పోలీసులు నిందితులైన హర్ష్, రోషన్ల కోసం 5 బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. సో వాస్తవంగా అంటే మిమ్మల్ని హత్య చేయాలన్నా ఏదైనా క్రైమ్ సీన్ చేయాలన్నా సరే ఎవరో బయట వాళ్ళు వచ్చి సుపారీలు తీసుకొని లేకపోతే ఒక అతన్ని ఒక చిన్న విఐపిని మర్డర్ చేయాలంటే వాడి దగ్గర ఒక ఆపోజిట్ వాడి దగ్గర 10 లక్షలు డబ్బులు తీసుకొని ఒక 2 లక్షలు లాయర్లకు ఆటికో పోలీసు వాళ్ళకి ఇచ్చే మేనేజ్ చేసే రోజులు పోయినాయి. సో ఇప్పుడు అక్కడ దాకా అంత రిస్క్ ఎవరు తీసుకోవట్లేదు. సుపారీ తీసుకుంటే వెంటనే దొరికిపోతారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ టార్గెటెడ్ హౌస్ ఏదైతే ఉందో ఎవరిని చంపాలో వాళ్ళ దగ్గరికి చాలా జాగ్రత్తగా వచ్చి వాళ్ళతో పనిలో ఉంటారు, నమ్మకస్తులుగా ఒప్పించుకుంటారు. వాళ్ళ మీద నమ్మకం వచ్చేంత వరకు 2 నెలలైనా 3 నెలలైనా సంవత్సరం అయినా సరే వాళ్ళ దగ్గరే ఉండి నమ్మకంగా ఉంటారు. ఆ నమ్మకం కుదిరిన తర్వాతే ఇలాంటి ప్లాన్స్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి తెలుసు కుమారుడు ఇంకా వాళ్ళ ఆయన ఎవరైతే మార్వాడి వాళ్ళ హస్బెండ్ ఉన్నారో వీళ్ళిద్దరు కలిసి బాలనగర్ షాప్కి వెళ్ళిపోతారు. పొద్దున్నే షాప్కి వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు. ఏదన్నా అర్జెంట్ అవసరం ఉందంటేనే ఇంటికి వచ్చే పరిస్థితి. బేసిక్గా అంత అర్జెంట్ ఇంకేం ఉండదు. సో పిల్లడు ఎలాగో స్కూల్ కూడా వెళ్ళట్లేదు కాబట్టి మొత్తం వాళ్ళు బిజినెస్లో ఉంది వాళ్ళ కుటుంబం మొత్తం. సో పర్టికులర్గా ఇప్పుడు ఇలాంటి టైంలో ఆవిడని చంపేసినా సరే ఎవరు రారు. అంటిల్ హస్బెండ్ కొడుకు ఆవిడకి ఫోన్ చేస్తే ఆవిడ లేకపోతే వీళ్ళకి అనుమానం వచ్చి వీళ్ళు షాప్ నుంచి ఇంటికి రావాలి తప్ప ఈవిడకై ఆవిడ ఫోన్ చేసి చెప్పడానికి లేదు. ఎందుకంటే అప్పటికే చేతులు కాళ్ళు అన్నీ కట్టేశారు, అప్పటికే కుక్కర్తో కొట్టేశారు, అంతా బాగానే ఉంది. ఎందుకు ఏంటి అంటే అక్కడ ఆ లాకర్ కీ ఇవ్వలేదు అనే ఒకే ఒక్క నెపంతో చంపేశారు. నిజంగా వాళ్ళు ఆ లాకర్ కీయే కావాలనుకుంటే దాన్ని పలగొట్టి ఆవిడ ఆల్రెడీ ఆవిడ చేతులతో కట్టేశారు కాబట్టి ఆ లాకర్ కీ ఎలాగోలా ఓపెన్ చేసి దాన్ని డబ్బు బంగారం తీసుకెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు ఆప్షన్ ఎంచుకోలేదు. సో ఆవిడ చెప్పలేదు అనే ఒక రీజన్తో మళ్ళీ ఎవరికన్నా చెప్పిద్దేమో అనే ఒక భయంతో కూడా ఆవిడ్ని చాలా అత్యంత కిరాతకంగా ఆవిడ్ని అంతమొందించారు. అండ్ ఆ తర్వాత అక్కడే స్నానం చేసి ఆ రక్త మరకల్లో ఉన్న బట్టలన్నీ విప్పేసి అక్కడి నుంచి స్నానం చేసి బయటకు వచ్చి చాలా నీట్గా ఎవ్వరికి ఏం తెలియదు అన్నట్టుగా ఏదో ప్లంబర్స్ వీళ్ళు వస్తారు కదా, అర్బన్ క్లాప్ వాళ్ళు మన ఇంటికి వచ్చి ఫ్రిడ్జ్ బాయ్ చేసి వెళ్ళిపోతారు కదా, సో అంత నీట్గా ఎలా అయితే లోపలికి వచ్చారో అలాగే బయటికి వెళ్ళారు. సో కట్ చేస్తే వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేసరికి ఈవిడ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఈ దారుణం జరిగిందని వాళ్ళకి తెలిసింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇవాళ రేపు అంటే క్రైమ్ సీన్స్ హైదరాబాద్లో డే బై డే చేంజ్ అయిపోతున్నాడు. ఒక క్రైమ్ సీన్ ప్యాటర్న్ ఇంకో క్రైమ్ దగ్గర ఉండట్లేదు, ఇంకొక క్రైమ్ సీన్ ప్యాటర్న్ అసలు మళ్ళీ రిపీట్ అవ్వట్లేదు. సో ఎప్పటికప్పుడు నిందితులు కూడా వీళ్ళు దుర్మార్గాలు చేసేటప్పుడు అప్డేట్ అవుతున్నారు. అంటే ఎలా దొరకకూడదు అనే దానికి పర్టికులర్గా స్కెచ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఈ నిందితులు, ఈ మార్వాడి కేసులో నిందితులు ఒకవేళ ఆ బండి వేసుకెళ్ళినా సరే, ఏదైతే ఆ బాధితుల బండి వేసుకెళ్ళినా ఎక్కడో చోట వదిలేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు సేమ్ ఆ బండి మీద క్యారీ చేయరు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర బంగారం ఉంది, ఎక్కడ పోలీసులు పట్టుకుంటారనే ఒక భయం. సో ఇన్ని కాన్సిక్వెన్స్ నేపథ్యంలో వాళ్ళు దొరికే ఛాన్స్ నిజంగా చాలా తక్కువ. కానీ వాస్తవానికి అయితే పోలీసులు ఈ స్వాన్ లేక్ ఇష్యూని చాలా పర్సనల్గా తీసుకున్నారు. దానికోసం దాదాపుగా 5-6 బృందాలుగా ఏర్పడి అక్కడికి ఫారెన్సిక్ నిపుణులు వచ్చారు, ఇంకా ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకున్నారు. సో పర్టికులర్గా ఎవరు మర్డర్ చేశారు అనేది కూడా అక్కడ ప్రూవ్ చేశారు, ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఆధారం కూడా ఉంది కాబట్టి. సో ఇన్ని కాన్సిక్వెన్స్ నేపథ్యంలో మరి వాళ్ళు దొరుకుతారా లేదా? అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మార్వాడీని ఎందుకు హత్య చేశారు అనే యాంగిల్లో కూడా కొన్ని కొన్ని డౌట్స్ వస్తున్నాయి. ఎందుకంటే మొన్నటిదాకా ఒక మంచి ఉద్యమం జరిగింది, వాళ్ళని పంపించేయాలి, వాళ్ళు జిఎస్టీలు కట్టరు, ఏదన్నా లేకపోతే ఒక ట్రక్లో ఏదన్నా సామాన్ వేసుకెళ్తుంటే వాటికి సంబంధించిన ట్యాక్స్లు ఏమి కట్టరు, వాళ్ళన్నీ ట్యాక్స్ ఎగ్జామ్షన్సే, వాళ్ళన్నీ బ్లాక్ మనీ చేస్తారు, వైట్లో ఎక్కడ చూపించరు, వాళ్ళకి సరిగ్గా జిఎస్టీలు ఉండవు. సో ఇలాంటి చాలా వచ్చాయి. సో కట్ చేస్తే దానికి దీనికి సింక్ కూడా చేస్తున్నారు కొంతమంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా మార్వాడీల్ని పంపించడం లేకపోతే మార్వాడీల్ని ఇలా టార్గెట్గా చేయడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఎవరైనా మనుషులే, సో అదొక్కటి మనం ఆలోచించాలి. ఇంకొకసారి ఎవరైనా సరే, అంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి చెప్తున్నా, పర్టికులర్గా మీ ఇంట్లో ఎవరైనా పనికి పెట్టుకోవాలి, లేదంటే ఏదైనా వంట మనిషినో ఇంకోటి ఇంకోటనో ఏదైనా పెట్టుకోవాలంటే మీకు తెలిసిన వాళ్ళని అసలు పెట్టుకోమాకండి. తెలిసిన వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ ఈ మార్వాడి అత్యంత కిరాతకంగా చనిపోయింది. ఒకవేళ తెలిసిన వాళ్ళు పెట్టుకున్నా సరే మీ పర్సనల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వాళ్ళ ముందు మాట్లాడుకోకుండా, అంటే ఫినాన్షియల్గా ఏదన్నా ఉంటే అవి మాట్లాడుకోకుండా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఈ మార్వాడి హత్య నిజంగా తెలుగు రాష్ట్రాలను ఇప్పుడు కుదిపేస్తుంది. ఇకపై ఉన్న మార్వాడీలు చాలా మంది అలర్ట్ అవుతున్నారు. ఎందుకంటే అక్కడ బంగారం దోచుకెళ్లారు, డబ్బు దోచుకెళ్లారు. సో ఇంత దోచుకెళ్లారు కాబట్టి రేపొద్దున మనకేమన్నా అయితే పరిస్థితి ఏంటని చెప్పి చాలా మంది మార్వాడీలు ఇవాళ భయపడుతున్న పరిస్థితి. వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బుని కానీ బ్యాంకులు దాచుకుంటున్నారు, ఆడవాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారాన్ని కూడా బ్యాంకులో లాకర్లు తెరిచి మరీ పెడుతున్న పరిస్థితి అనమాట. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు, మార్వాడి హత్య గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.